హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓ అద్భుతమైన కథనం గురించి తెలుసుకుందాం. ఎందుకు శ్రీ అంత స్పీడు, మెల్లిగా పోనివ్వు, వాడెవడో చూడు వెనకాల ఎట్లా వస్తున్నాడో అని కాస్త విసుగ్గానే అంటున్న భార్య లక్ష్మి మాట పట్టించుకోవడం లేదతను. ఆకాశంలో మెల్లిమెల్లిగా ఎక్కువవుతున్న నల్లని మేఘాలు, అప్పుడప్పుడే మొదలైన గాలి వేగ తీవ్రత అది క్రమంగా గాలి దుమారంగా మారేటట్టుందనుకున్నాడో ఏమో తొందరలో ఉన్నాడు శ్రీరామ్. కానీ ఎవరెంత ఆతృతతో ఉన్నా రోడ్డు నాలుగు కూడళ్లలోని ట్రాఫిక్ లైట్లయితే ఆపక ఊరుకోవు. అసలైతే లక్ష్మికే ఎక్కువ తొందరుంది ఇంటికెళ్ళాలని. ఇంట్లో అత్తగారు ఒక్కరే ఉన్నారు. ఈ మధ్య మామగారు చనిపోవడంతో ఆమె ఒంటరైంది. ఆఫీస్ నుండి ఎక్కడికి వెళ్లకుండా తిన్నగా ఇంటికి చేరుకోవడం, ఎవరో ఒకరు మధ్యాహ్నం వేళ ఆమెతో ఉండేలా చూసుకోవడం అట్లాంటివి చేస్తూనే ఉన్నారు. ఈరోజు పిల్లలిద్దరూ కాలేజీలకు వెళ్ళడం, ఆడపడుచు కూడా పగలు ఇంటికి వచ్చే పరిస్థితి లేక పోవడంతో హాఫ్ డే లీవ్ పర్మిషన్ తీసుకుని ఆఫీస్ నుండి ముందే బయలుదేరింది. అనుకోకుండా భర్త శ్రీరామ్ కూడా ఆఫీస్ పని మీద సిటీలోకి రావడం, అదే రూట్ కావడంతో ఫోన్లో ద్వారా మధ్యలో ఒక చోట కలుసుకొని కలిసి ఇంటికి వెళ్తున్నారు. భార్యను దింపి మళ్ళీ ఆఫీస్ పని మీద వెళ్దామనుకున్నాడు శ్రీరామ్. రెండుసార్లు గ్రీన్ లైట్లు మారినా వెహికల్ ఏమాంత ముందుకు కదిలే పరిస్థితిలో లేదు. ఈ రగ్న చూస్తే అడుక్కునే వాళ్ళకి ఎంత ఆనందమో అనుకుంటూ డివైడర్కు ఆవలి వైపున చంకలో పిల్లను పట్టుకుని అడుక్కుంటున్న ఒక ఆమెను చూసి మనసులోనే ములిగింది లక్ష్మి. ఇంతలో గ్రీన్ సిగ్నల్ రావడం, పొగలు లేపుతూ వాహనాలన్నీ కదలడంతో దృష్టి మర్చిపోతుంది. లక్ష్మి గుండె జల్లుమంది ఒక్కసారే. అరే అదేంటి, ఆ పాపాయి అచ్చు మనస్వి లాగే ఉందే అనుకుని తమ కారును దాటిపోతున్న ఆ బిచ్చగత్తెను పాపను చూస్తూ, ఏమండి ఆ పాప సరళ కూతురు మనస్విని కదా అంది. ట్రాఫిక్లోంచి బండిని తీయడమే కష్టం. భార్య మాటలకు ఆశ్చర్యపడుతూనే వెనక్కు తిరగలేని పరిస్థితిలో, ఏంటి లక్ష్మి ఆ పాప ఇక్కడెందుకుంటుంది, నువ్వు ఊరికే పరేషాన్ చేయకు అన్నాడు శ్రీరామ్. అయ్యో కాదండి, నిజంగానండి, కారాపండి అంది. సమాధానం రాకపోయేసరికి కారు పక్క కాపండబ్బా ప్లీజ్ అని గట్టిగా అరిచింది. అతి కష్టం మీద సైడ్ తీసుకున్నాడు శ్రీరామ్. అక్కడంతా జనం, పైగా బస్ స్టాప్ కూడా ఉంది. చాలా దూరం వెళ్తే కానీ యూటర్న్ తీసుకోలేరు. గుండె వేగంగా కొట్టుకుంటుంటే తిరిగి తిరిగి వెనక్కే చూస్తోంది లక్ష్మి. శ్రీరామ్కు ఏదో పని గుర్తుకు వచ్చి, ఈ రోడ్డుపై ఈ రూట్లోకి వచ్చాం, లేకుంటే ఈ ప్లేస్కి రాకనే పోయేవాళ్ళం, పాపను చూడకనే పోయేదాన్ని అనుకుంది. దశరథం శాంతమ్మలకు ముగ్గురు పిల్లలు. తొలి సంతానం ఆడపిల్ల, మలి సంతానం ఇద్దరు మగపిల్లలు. హైదరాబాద్ నగరంలో పుట్టి పెరగడం, ఉద్యోగం అన్నీ ఆయనకు చాలామందితో పరిచయాలను పెంచాయి. శాంత పేరుకు తగిన ఇల్లాలు.
అత్త మామల పట్ల పెద్ద అనురాగంతో ఉండుకున్న బాధ్యతలను గుర్తెరిగి అవసరమున్నప్పుడు ప్రేమను పంచుతుండేది. బావగార్లు, మరుదులు, ఆడబిడ్డలు అంతా ఎవరిల్లు వాళ్ళు కట్టుకొని స్థిరపడ్డారు. తల్లిదండ్రులంటే అమితమైన ఇష్టం కలవాడు కాబట్టి ఇక్కడే ఉంటారు వాళ్ళు. పిల్లలను బడికి పంపడం, వచ్చిపోయే చుట్టాలను చూసుకోవడం, ఇంట్లో పెద్దలు ఎప్పుడూ తీరిక లేకపోవడం జరిగిపోయింది శాంతమ్మకు. వీటితో పాటు అత్తామామలు వారి మంచి చెడులు వీళ్ళ భుజస్కంధాలపైనే పడ్డాయి. కొంతకాలానికి అత్తగారు సునాయస మరణమే పొందింది కానీ మామగారు మంచాన పడ్డారు. అసలు పక్షవాతంతో ఉన్న ఆయన ఎప్పుడు హరి అంటాడో అనుకుంటుంటే గుండెపోటుతో భర్త కళ్ళ ముందే ఆమె పునీతగా వెళ్ళిపోయింది. శాంతమ్మ దశరథుల పెద్ద కొడుకు శ్రీరామ్ పెళ్ళి అవడం, లక్ష్మీ కోడలుగా రావడం, చిన్న కొడుకు విదేశాలకు పోవడం వీరి కుటుంబంలో వచ్చిన మార్పులు. దశరథం మేనత్త ఒక ఆవిడ వితంతువు. వెనకటి కాలంలో బాల్య వివాహాలు జరిగేవి. పెళ్ళైన కొద్ది రోజులకే ఆమె భర్త అకాల మరణం చెందడంతో ఆమె పుట్టింటికే పరిమితమైంది. ఆమె కూడా వీళ్లతోనే ఉండేది. మంచాన పడ్డ మామ, ఆయన చెల్లెలు ఈ ముసలామెనే కాక మేము ఉన్నామంటూ పుట్టుకొచ్చే పిల్లలు, మనవడు, మనవరాళ్ళు ఇల్లంతా కలకలాడుతూ ఉండేది. పండగలు, పబ్బాలు, పుట్టినరోజులు, పెళ్ళిళ్ళు సంప్రదాయపూర్వకంగా చేసుకునే అలవాటున్న కుటుంబం. వీళ్ళ ఇంటికి దగ్గరలోనే కూతురు అత్తగారిల్లు. ఆమెకు అందరితో సత్సంద బంధాలే ఉండేవి. దుబాయ్లో ఉండే దశరథం చిన్న కొడుకు దీపావళి పండగకు తప్పకుండా వచ్చేవాడు ప్రతి ఏడు. ఆనాడు వ్రతం చేసుకునే ఆచారం ఆనాదిగా ఉండేది. తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు చాన్పు చల్లి ముగ్గేయడం, దర్వాజలకు తోరణాలు కట్టడం, గడపకు పచ్చని పసుపు రాయడంతో ఎంతో శోభనిచ్చేది. రూపాయి బిళ్ళతో తెల్లపిండిది ఒక చుక్కలాగా ఒక ముద్ర, ఎర్రని కుంకుమతో ఒక చుక్కలాగా ఒక ముద్ర అద్ది గడప పక్కలపైన బొట్లతో అందంగా పేర్చేవారు. పచ్చని గడపపై తెల్లని ముగ్గు వేయడం, పక్కలకు బంతిపూలు పెట్టడంతో పండగ ప్రారంభమయ్యేది. వారం రోజుల ముందే ఇంటికి సున్నాలు వేయించేవాళ్ళు. నోముల దండలు తెచ్చుకోవడాలు, బొమ్మలు గురుగులు తెచ్చుకోవడాలు, అప్పాలు చేయడాలు, బంధువులను పిలవడాలు, సరుకులు సామాన్లు కొత్త బట్టలు కొనడాలు, ఒకటేమిటి ఎన్ని పనులో. అన్నింట్లోనూ శాంతమ్మకు పెద్ద కోడలు లక్ష్మి చేదోడు వాదోడుగా ఉండేది. ఆధునికత ఇంట్లోకి వచ్చి చేరినప్పటి నుండి పూర్వ ఆచారాలను శ్రీరామ్ కొడాక్ కెమెరాలో బంధించేవాడు.
పెళ్ళప్పటికీ డిగ్రీ కూడా చదవని కోడలు లక్ష్మిని చదువుకోమని పురమాయించింది శాంతమ్మ. ఆమె పిల్లల భారాన్ని తనపై వేసుకుని చూసుకునేది. లక్ష్మి కూడా ఎంతో పట్టుదలతో చదివింది. మంచి ఉద్యోగం సంపాదించుకుంది. ఈ జీవనయానంలో శ్రీరామ్ తాతగారు కాలం చెందడం, కొన్నాళ్లకు తండ్రి మేనత్త కూడా మరణించటం, వాటికి సంబంధించిన పూర్వపరాలన్నీ చూసిన లక్ష్మి, శ్రీరాములు వాటి వల్ల వచ్చే కష్టనష్టాలన్నీ చూసి చవిచూశారు. ఇల్లంతా ఎప్పుడూ సందడి. అందులో సంతోషాన్ని వెతుక్కోవడం, ఆనందాన్ని పులుముకోవడం ఆ కుటుంబమంతా ఆదర్శమైన కుటుంబమే. నిండుగా విరబూసిన పచ్చని చెట్టులా తీయని ఫలాలనిచ్చేదిగానే ఎదుగుతూ వచ్చింది. ఓపిక అనే కంచె వేసి కాపాడుకుంటున్న కుటుంబం ఒక భుజం, భుక్తినిచ్చే ఉద్యోగం మరొక భుజం లక్ష్మీ శ్రీరామ్లకు. కట్టుబొట్టులతో పాటు చెరగని చిరునవ్వు, కళ్ళలోని మెరుపులకు పోటీగా కలిగి ఉండే లక్ష్మి పది మందిలో ఆకర్షణీయంగా ఉండేది. ఇతరుల విషయాల్లో తొందరగా వేలుపెట్టని స్వభావం ఉన్న లక్ష్మిని ఆఫీసులోనూ అందరూ గౌరవించేవారు. కొలీగ్ సరళ ఈ మధ్యకాలంలో చాలా చనువైంది. ఆమె కుటుంబ విషయాలు చర్చించడం, ఒకరింటికి మరొకరు వెళ్ళడం జరిగాయి. వయసులో బాగానే తేడా ఉన్నా వీరిద్దరి మధ్య స్నేహం మొలకెత్తింది. సరళకు ఒక బాబు, ఒక పాప. బాబు యూకేజీ, పాప ఒకటిన్నరేళ్లది. భర్త సురేష్ గవర్నమెంట్ స్కూల్ అసిస్టెంట్ టీచర్గా చేస్తున్నాడు. తను పుట్టి పెరిగిన గ్రామం నగర శివార్లోనే ఉన్నది. అతని తల్లిదండ్రులు అక్కడే ఉంటారు. సరళ తల్లిదండ్రులు హైదరాబాదులోనే ఉంటారు. సరళ, సురేష్లు ఒక ప్రణాళిక బద్ధమైన జీవితాన్ని గడుపుతున్నారు. వీళ్ళ పిల్లలను ఎవరు చూసుకోవాలన్నా చర్చ వచ్చినప్పుడల్లా సరళ ఉద్యోగం ఊగిసలాడేది. సరళ తల్లికి ఈ మధ్య షుగర్ రావడం, మోకాళ్ళు సర్జరీ కావడంతో పిల్లల్ని ఎవరు చూడాలని వారి బాధ. సురేష్ తల్లి తన అత్తగారంటే సరళకు అస్సలు పొసగేది కాదు. ఆమె ఆరోగ్యంగా ఉంది, ఖాళీగానే ఉంది. అయినా అత్తగారంటే ఇష్టం లేదు. అందుకే ఆమెను పిలిపించుకోవడం నచ్చదు. యూకేజీ వరకు కొడుకు కోసం ఎన్నో కష్టాలు పడుతూ నెట్టుకొచ్చారు. ఉదయం ఆఫీస్కెళ్ళేటప్పుడు బాబును స్కూల్లో దింపి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటుంది. స్కూల్ అయిపోతూనే స్కూల్లోనే ఉండే డేకేర్లో ఉంటాడు. అన్నింటికీ ఫీజులు. భర్త రావడం ఆలస్యమయ్యేది. ఎవరు ముందొస్తే వాళ్ళు తీసుకొస్తారు. చిన్న పాపాయి విషయానికి వచ్చేసరికి అన్ని గొడవలు. మీ వాళ్ళంటే మీ వాళ్ళని, వాళ్ళొద్దంటే వీళ్ళొద్దని కలతలు, కలహాలు. ఏది ఏమైనా ఉద్యోగం మానుకోవడం ఇష్టం లేదు. అందుకే నానీని చూసి పెట్టుకున్నారు. ఆమె ఉదయమే వచ్చి వీళ్ళు వచ్చే వరకు సాయంత్రం ఆరు ఆరున్నర వరకు ఉండేలా జీతభత్యం అన్నీ మాట్లాడుకుని ఒప్పుకున్నారు. ఇంట్లో ఉండి పిల్లలను చూసుకోవడమే ప్లస్ పాయింట్ అనుకున్నారు.
సరళ ప్రతిరోజు బస్సులో ఆఫీసుకు వెళ్తుంటే ఒకరోజు ఒక స్త్రీ పరిచయమైంది. కాస్త ఎక్కువసార్లే కనిపించేసరికి అది క్రమంగా స్నేహంగా మారింది. పక్కపక్కన కూర్చున్నప్పుడు పరిస్థితులు షేర్ చేసుకోవడం అలవాటయ్యి తొందరలోనే దగ్గరయ్యారు. ఆ పరిచయమే ఆంటీ అనే పిలుపుతో బంధించింది. అదే క్రమంగా ఇంటికి వచ్చి పాపను చూసుకునే నానీగా, కేర్ టేకర్గా అయింది. ఆమె భర్త చనిపోయాడని, ఒకే ఒక్క కూతురు ఉందని, ఆమె మద్రాసులో ఉంటుందని, తనకు జీవనోపాధిగా ఉంటుందని చెప్పింది. సరళ వంట చేసి పెట్టిపోతే ఆమె పాపను చూసుకుంటూ అక్కడే తినడం, ఉండడం. తర్వాత తర్వాత ఆమెనే సరళ ఆఫీస్ నుండి వచ్చే వరకు ఏదైనా టిఫిన్ చేసి పెట్టేంత, టీ చేసి పెట్టేంత చనువు ఏర్పడింది. అది చాలా హాయిగా ఉందని ఈ విషయాలన్నీ ఆఫీసులో లక్ష్మితో సరళ అన్నీ చెప్తూ ఉండేది. లక్ష్మి సరళ వాళ్ళింటికి, సరళ లక్ష్మి వాళ్ళింటికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇంతమంది మార్బలంతో పెద్ద కుటుంబం నుండి వచ్చే లక్ష్మి ఆఫీస్ పనులన్నీ టంచన్గా చేయడం, అందరితో మంచిగా ఉండడం చూస్తే సరళ ఆశ్చర్యపోయేది. తన అత్తగారిపై లక్ష్మి ఏనాడు చాడీలు చెప్పకపోవడం సరళకు వింత అనిపించేది. ఒక కొలనులో నీటిపై తిరుగాడుతున్న బాతును చూస్తే అబ్బా, ఎంత సునాయాసంగా ఎంత హాయిగా నీళ్లలో విహరిస్తుందనిపిస్తుంది. కానీ ఆ ప్రయాణానికి బాతు కాళ్లతో ఈదుతుంది, బలాన్ని ఉపయోగిస్తుంది. అదే పనిగా కష్టపడి ఈదడం పైకి కనిపించదు. ఎంతో కొంత శ్రమిస్తేనే ఎంతో కొంత సుఖం దొరుకుతుందని నమ్మే లక్ష్మి ఎప్పుడైనా ఉన్నదానితోనే తృప్తిపడేది. మూరెడుకు తక్కువ బారెడుకు ఎక్కువ అన్నట్టు ఉండే సరళ ఆలోచనలకు తనకు సరిపడకున్నా సమాధానపరుచుకుంటూ మాట్లాడుతుంది. యూకేజీ సరళ కొడుకు చరణ్ చదువు మోయలేనంత ముచ్చటై బోసినవ్వుల పాపాయి మనస్విని పెంపకం కష్టమయ్యే అంశమైపోతుంది. లక్ష్మి లాంటి పనిమంతులను, కలుపుగోలుతనం ఉన్న వాళ్ళను చూస్తే సరళ లాంటి వారికి ఆశ్చర్యమే మరి. ఎండలు వానలు ఎంత అవసరమో అనుభవాలు ఆకాంక్షలు అంతే అవసరం. భర్త కావాలి, అతనితో జీవితం కావాలి, కానీ వాళ్ళ తల్లిదండ్రులు వద్దు. ఈ యాంత్రిక జీవనంలో ఎంతోమంది సరళ లాంటి యువతులు అవస్థలు పడుతూనే ఉన్నారు అని అనుకొని ఎన్నోసార్లు నిశ్శబ్దంగా ఉండిపోయేది లక్ష్మి. శ్రీరామ్ చాలా తొందరగానే యూటర్న్ దగ్గర కారును తిప్పి మళ్ళీ ఆ సెంటర్కు వరకు వచ్చాడు. లక్ష్మి, నువ్వు పొరపాటు పడి ఉంటావు. ఆ పాపాయి మనస్విని ఇక్కడెందుకుంటుంది? అది ఆ స్థితిలో. ఏది, నువ్వు ఓసారి మీ ఫ్రెండ్ సరళకు ఫోన్ చేయి అన్నాడు శ్రీరామ్. అయ్యో, నేను చాలాసార్లు ఆ పాపను చూశాను, ఎత్తుకున్నాను కూడా. ఆ పాప మనస్వినే అంటూ లక్ష్మి సరళకు ఫోన్ కలిపింది. ఆమెకు అనుమానం రాకుండా ఆతృత చూపకుండా, హలో సరళ, ఆఫీస్ నా డెస్క్ డ్రాకు తాళం వేసినట్టు గుర్తులేదు. హడావిడిగా వచ్చాను కదా, ఒకసారి చూడబ్బా, నేను లైన్లోనే ఉంటాను అంది. ఆ వైపు నుండి జవాబు రాగానే ఓ సరే సరే thanks. ఏంటి నువ్వు కూడా తొందరగా వెళ్ళాలనుకున్నావు, ఇంటికి పని అయిందా? అవును, మీ నాని ఆంటీ వచ్చిందా? పాప ఇంట్లోనే ఉందా? నువ్వు పొద్దున ఏదో చెప్తున్నావు, ఇంతలోనే బాస్ రావడం, నేను వెళ్ళిపోవడం. ఓకే సరే ఉంటా బాయ్ అని ఫోన్ పెట్టేసింది. పాప ఇంట్లోనే ఉందట అని ఆమె చెప్తుంటే కారు ట్రాఫిక్ లైట్ ఛేదించుకొని ఆ సైడ్కు వెళ్ళింది. శ్రీరామ్ కారునొక పక్కకు ఆపగానే లక్ష్మి జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేసింది. రోడ్డు మధ్యలో కట్టిన గట్టుపై నిలబడింది. బిచ్చమడుక్కునే ఆమె కోసం చూసింది. ఓ నిమిషంలో ఆమె అక్కడికొచ్చింది. ఆమె చంకలో ఉన్న పిల్లను దగ్గర నుండి చూసింది. షాక్ తిన్నది. ఆ పాప ఖచ్చితంగా సరళ కూతురు మనస్వినే. ఆమెకు ఏమాత్రం అనుమానం రాకుండా దగ్గర నుండి పరీక్షగా చూసింది. చేతిలో చిల్లర పట్టుకుని చంకలో పాపను పెట్టుకుని తన చేయి టపటపా తలకు కొట్టుకుంటూ దీనాది దీనంగా అడుక్కుంటే మనసున్న వారి కడుపులో దేవినట్టే అవుతుంది. అవన్నీ పాపకేం తెలుసు తన స్థితి ఏంటో ఏమోనని చిరిగిపోయిన మాసిపోయిన ఫ్రాక్ వేసి జుట్టు రేపి పెదాలకు చాక్లెట్ లాంటిది పూసి చాలా బీదగా ఉందా పాప. లక్ష్మిని చూడగానే నవ్వింది పాప. కానీ ఏమీ తెలియనట్టు అసలు చూడనట్టు శ్రీరామ్ దగ్గరికి గబగబా వెళ్ళింది లక్ష్మి. ఇద్దరూ చర్చించుకొని ప్లాన్ సిద్ధం చేసుకున్న తర్వాత సరళకు ఫోన్ చేసి అంతా చెప్పింది. ముందస్సలు నమ్మలేదామె. తర్వాత భయంతో పర్మిషన్ తీసుకుని బయలుదేరింది. అందరూ కలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. లోపలికెళ్ళే ముందు ఫోన్ చేస్తే ఆ ఆంటీ పాప పడుకుందని చెప్పింది. తలుపు తట్టగానే ఆమె షాక్ తిన్నది. మను ఏది ఆంటీ అంటుంటే అప్పుడే వచ్చేసావేంటి అని అడిగింది ఆమె. శ్రీరామ్ బయట నిలబడి తన కర్తవ్య పాలన చేస్తూనే ఉన్నాడు. ఐదు నిమిషాల్లో అంతా బట్టబయలైపోయింది. పాపాయి లోపల లేదు, దొంగ దొరికింది. లక్ష్మి చూసినావిడ ఐదున్నర కల్లా పాపనెత్తుకుని వచ్చింది బిచ్చగత్తె రూపంలో. ఇప్పుడు ఆమె మామూలు బట్టల్లోనే చింపిరి జుట్టు లేకుండానే ఉంది. పాప కూడా తన డ్రెస్లోనే ఉంది. ఇంటికి దూరంగా బైక్స్పై ఒక వ్యక్తి ఉన్నాడు. పోలీసులు రంగం ప్రవేశం చేశారు. రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు ఆడవాళ్ళని పట్టుకున్నారు. దురాశ మనిషిని ఎంతటి నీచానికైనా ఈడుస్తుందన్నది ఎంత నిజమో కల్లారా చూసిన సరళకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కళ్ళు ధారగా వర్షిస్తూనే ఉన్నాయి. పాపను గుండెలకు హత్తుకుంది. ఆంటీ అని ప్రేమగా పిలిచానే, ఆమె చక్కగా టిఫిన్ టీ చేసి పెడుతుందని సంబరపడిపోయానే, నా కూతుర్ని దరిద్రురాలిగా చేసి వాళ్ళు సొమ్ము చేసుకున్నారా అయ్యో అని కుమిలిపోయింది.
ఆంటీ రూపంలో వచ్చి నానీగా చేరిన ఆ అపరిచిత వ్యక్తి పరిచయం వెనుక ఉన్న మాస్టర్ ప్లాన్ అర్థం కాలేదు సరళకు. ప్రతిరోజు భార్యాభర్తలు ఆఫీసుకెళ్ళగానే పాపను మరో స్త్రీకి బిచ్చమెత్తుకోవడానికి అద్దెకిస్తుండేది. సాయంత్రంలోగా తీసుకొచ్చి వాళ్ళు ఇవ్వడం, ఈమె స్నానం చేయించి ఉంచడం, ఇదీ సంగతి. వీళ్ళ ఇంట్లోనే ఉండేది. సెలవులు లాంటివి ఏమైనా అన్నీ తెలుసుకునేది ఆమె. ఇది వాళ్ళ గూడు పుటాని. చంటిపాప చేతిలో ఉంటే దానం చేసేవాళ్ళు ఎక్కువ వేస్తారు. మనుషుల అవసరాలను, బలహీనతలను ఇట్లాంటి వాళ్ళు ఎలా సొమ్ము చేసుకుంటారో పోలీసులు వివరించి చెప్పారు. అయ్యో, తన బిడ్డను బిచ్చమెత్తుకోవడానికి ఒక వస్తువుగా, ఒక ఉపకరణంగా ఉపయోగించుకున్నారా అని బోరున ఏడుస్తున్న సరళను ఎట్లా అనునయించాలో లక్ష్మికి అర్థం కాలేదు. అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఉండి ఆ పాప అనాథగా వారి పాపపు పనికి బలైందా? అది అక్కడున్న మనసులన్నీ మూగగా ప్రశ్నించుకున్నాయి. ఆ ప్రశ్నల్లోంచి ఎన్నెన్నో విషయాలు అర్థమయ్యాయి. మారుతున్న కాల ప్రభంజనాన్ని చూసి విస్మయం చెందింది. బంధుత్వాలు, స్నేహాలు విజ్ఞతతోని పట్టుదలతోనూ కలపబడ్డాయి, బలపడ్డాయి. హక్కుగా పొందాలనుకున్నప్పుడా బంధాలు విధ్వంసం కాబడతాయి. అనుమానాలతో పరీక్షలు పెట్టినట్లు అవుతాయి. కానీ ఉపచారాలతో విరబూస్తాయి. నమ్మకంతో విస్తృతమవుతాయి. ప్రేమతో వృద్ధి చెందుతాయి. ఓపికతో ఉంటే మంచి ప్రతిఫలాలనిస్తాయి. ఇంత సున్నితమైన ఈ విషయాలు ఆధునికులమనుకునే మెదళ్ళకెట్లా చేరతాయో, ఎప్పుడు చేరతాయో? కారుతున్న కంటినీరు కరడు గుండెను తడిపి మెత్తచేస్తే బంధాలు, అనుబంధాలు కొత్త చిగుర్లేస్తాయి కదా!